తర్వాత మన్నాడు వద్దన్నా కాబట్టి
మనకి ఆ, గత అసెంబ్లీ Naidu, R D O Kadapa, one twenty nine Pulivendula కాన్స్టిట్యున్సీకి.
భాగంగా ఈరోజు ఫస్ట్ విజిట్లో భాగంగా ఇక్కడ ఉండడం జరిగింది. సో ఇందులో భాగంగా ఏంటంటే ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ కానీ, తర్వాత ఏఈఆర్ఓస్ కానీ ఈ ప్రాసెస్ని ప్యూరిఫికేషన్ ఆఫ్ ఎలక్ట్రల్ రోల్ ఇదంతా కూడా ఎక్సర్సైజ్ కరెక్ట్గా జరుగుతుందా లేదా, అలాగే దీని ఇప్పటికే ఫస్ట్ ఫేజ్ సంబంధించినటువంటిది up to claims and objections తీసుకోవడము, దాన్ని అడ్రస్ చేసే ప్రాసెస్ దాకా ఈరోజు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు B L Os, I mean sorry A E R E R Os, A E R Os అందరూ కూడా రావడం జరిగింది. హౌస్ టు హౌస్ సర్వే కూడా ఈ పార్టీ జరిగిపోయి ఉంటుందన్నారు. అలాగే రేషనలైజేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ కూడా కొన్ని చోట్ల జరిగిందని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ ప్రాసెస్లో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పొలిటికల్ పార్టీస్తో కూడా ఎంగేజ్మెంట్ కూడా జరిగిందని కూడా తెలియపరచడం జరిగింది. అంతా కూడా ఒక క్రమ పద్ధతిలో Election Commission of India guidelines ప్రకారం ఏదైతే ఉందో అది చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కొన్ని ఇష్యూస్ మీద ఎట్లాగా ఈఆర్ఓస్, ఏఈఆర్ఓస్ ఉన్నారు. దానికి ముందు కలెక్టర్ గారు యొక్క సలహాతో ముందు.
మనకి ఇరవయో తారీఖు ఆగస్టు నెల నుంచి మొదలవటం జరిగింది. ఆ, దీంట్లో భాగంగా హౌస్ టు హౌస్ సర్వే కూడా చేయటం జరిగింది కన్సర్న్డ్ ఈఆర్ఓస్ అలాగే ఏఈఆర్ఓస్ తోటి. సో వారు ఆ, గ్రామ స్థాయిలో హౌస్ టు హౌస్ సర్వే చేసినటువంటి భాగంలో ఎడిషన్స్ అంటే కొత్తగా అర్హత వచ్చినటువంటి, ఎలక్టోరల్ అర్హత వచ్చినటువంటి వారి దగ్గర నుంచి కొత్తగా దరఖాస్తులు తీసుకోవటం, అదేవిధంగా ఆ, ఆ గ్రామం నుంచి లేదా ఆ ప్రాంతం నుంచి లేదా ఆ పర్టికులర్ దాని నుంచి ఆ, వేరే ప్రాంతాలకి వలస వెళ్ళినా, లేకపోతే చనిపోయినా, లేకపోతే ఆ, అక్కడ అందుబాటులో లేనా లేకపోయినా వారిని కూడా నోట్ చేసుకోవటం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎడిషన్స్ కానీ డిలీషన్స్ కానీ దరఖాస్తుల స్వీకరణ మనకి ఆ, ఇరవై ఆ, ఇరవై తొమ్మిది ఆ, నవంబర్ వరకు ఈ ప్రాసెస్ జరిగింది. డిసెంబర్ ఇరవై నాలుగు వరకు డీటెయిల్గా మనం ఆ, పరిశీలించిన తర్వాత ఫైనల్గా మనం ఫస్ట్ జనవరిన ఫైనల్ డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా గ్రామ స్థాయిలోను అలాగే మండల స్థాయిలోను ఆ, ఈ క్రా- కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు అలాగే కార్యక్రమం జరిగేటప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ అలాగే రిప్రజెంటేటివ్స్ కూడా ఆ, ఆ, వారి యొక్క సలహాలు కానీ సూచనలు కానీ లేకపోతే ఎక్కడైనా ఆ, వారు ఇచ్చినటువంటి దరఖాస్తులు కానీ వాటిలన్నింటినీ కూడా ఆ, మనం పరిగణలో తీసుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా ఆ, మన జిల్లాకు సంబంధించినంత వరకు మేల్ ఎనిమిది లక్షల ఎనిమిది ఎనిమిది వందల యాభై ఏడు, అలాగే ఫిమేల్ ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు, అలాగే ట్రాన్స్జెండరు రెండు వందల పదహారు మంది ఉన్నారు. అలాగే ఓవర్సీస్ ఎలక్టర్స్ కూడా మన దగ్గర వన్ ట్వంటీ ఫోర్ ఉన్నారు. ఇవన్నీ కూడా లాస్ట్ ఎలక్షన్స్ జరిగినప్పుడు ఉన్నటువంటి నెంబర్సు. అలాగే P W D electors eighteen thousand five thirty two ఉన్నారు. ఎయిటీ ప్లస్ అంటే సీనియర్ సిటిజన్ కేటగిరీలో twenty thousand five forty two ఉన్నారు. అలాగే service electors twenty two eighty three ఉన్నారు. అలాగే gender ratio as per the electoral roll వచ్చేటప్పటికి పది నలభై ఆరు ఉంది. అలాగే ఈపీ రేషియో అంటే total elector rate to thousand population సంబంధించి సెవెన్ ట్వంటీ నైన్ ఉంది. అయితే మనం ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు వచ్చినటువంటి దరఖాస్తుల్ని మనం తీసుకున్నట్టయితే ఇరవై తొమ్మిది పదకొండు రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి పదహారు లక్షల నలభై ఒక్క వేల నూట డెబ్బై ఐదు ఉంది. అదేవిధంగా మేల్ వచ్చేసి ఎనిమిది లక్షల రెండు వేల ఎనభై ఉంది. అదేవిధంగా ఫీమేల్ ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఉంది. అదేవిధంగా థర్డ్ జెండర్ సేమ్ ఉంది, రెండు వేల ప రెండు వందల పదహారు. ఓవర్సీస్ ఎలక్టర్స్ సేమ్ ఉంది, వన్ ట్వంటీ సిక్స్. అలాగే పీడబ్ల్యూడి ఎలక్టర్స్ కూడా మార్జినల్గా తగ్గటం జరిగింది, పద్దెనిమిది వేల ఐదు వందల నలభై మూడు. అలాగే ఎయిటీ ఫైవ్ ప్లస్ కూడా ఇరవై మూడు వేల ఐదు వందల ఎనిమిది మార్జినల్గా పెరగటం జరిగింది. అలాగే సర్వీస్ ఎలక్టర్స్ ఇంచుమించుగా సేమ్ సేమ్ ఉంది. అలాగే జెండర్ రేషియో కూడా పది నలభై ఆరు ఉంది. అదేవిధంగా ఈపీ రేషియో వచ్చేసి ఏడు వందల వరకు ఉంది.